అనంతాళ్వార్ పెంచిన పుష్పవాటికలో లక్ష్మీదేవితో కలిసి స్వామివారు రాత్రివేళలో సంతోషంగా విహరించడానికి వెళ్ళేవారు. కనపడ్డ పువ్వులు కోసి అమ్మవారి తలలో పెడుతూ ఉండేవారు. తెల్లవారి పువ్వులు కోద్దామని అనంతాళ్వారు వచ్చేటప్పటికి తోటలో ఒక పువ్వు కనపడేది కాదు. ఎవరో రాత్రివేళ వచ్చి పువ్వులు పట్టుకుపోతున్నారని శిష్యులను కాపలా పెట్టాడు. వీళ్ళు దొరికేవారు కాదు, నేనే కాపలా కూర్చుంటానని కూర్చున్నారు. రాత్రి సమయంలో స్వామివారు దేవితో వచ్చారు. వచ్చి పువ్వులన్నీ కోసేస్తున్నారు. ఈయన చూశాడు, అదిగో దొంగ దొరికాడు, ఎంత అందంగా ఉన్నాడురా, ఇదేమి బుద్ధి ఈయనకు, చూడచక్కగా రాచకన్యలా ఉంది భార్య, ఆ పిల్లనట్టుకొచ్చి పువ్వులన్నీ కోసేస్తున్నాడు అని ఉన్నవాడు ఉన్నట్టుగా లేచి ఒక్కసారిగా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని పట్టుకోబోయాడు. దొరుకుతాడా ఆయన? లక్ష్మీదేవి కౌగిట చిక్కడు, ఉపనిషత్తులకు దొరకడు, సనక సనందనాది భక్తులకు దక్కడు, అనంతాళ్వారు పరుగుకు దొరుకుతాడా? ఆయన పారిపోయాడు. పాపం అమాయకురాలు మా అమ్మ ఉంది కదూ, ఇదేంటి అలా పారిపోతున్నాడు, అలా చూస్తూ ఉండిపోయింది. అనంతాళ్వార్ గబాలను వచ్చి ఆవిడను పట్టేసుకున్నారు. పట్టేసుకుని తీసుకెళ్ళి అక్కడ ఒక చందనపు చెట్టు ఉంటే ఆ చెట్టుకేసి తన దగ్గర ఉన్న ఉత్తరీయం తీసి కట్టేశాడు. కట్టేసి మీ ఆయన ఎవరు, ఎక్కడుంటాడు, ఆయన పేరేమిటి అని అడుగుతాడు. ఏమి చెబుతుంది పాపం? అయ్యో ఏమి చెప్పమంటావయ్యా, మా ఆయనకి ఒక పేరా ఊరా, ఎంతమంది ఎన్ని సహస్రాలు పెట్టి పిలిచినా పలికేవాడు మాత్రం ఆయన ఒక్కడే అంటుంది. ఎంత గడుసుగా మాట్లాడుతున్నావమ్మా అంటాడు ఆయన. పోనీలే, మీ ఆయన ఎక్కడుంటాడు అంటాడు. ఎక్కడుంటాడంటే ఏమి చెప్పనయ్యా, ఇంతకుముందు ప్రహ్లాదుడు చెప్పాడు కదా, నువ్వు జాగ్రత్తగా చూస్తే ఇక్కడేమిటయ్యా, అంతటా ఉన్నాడయ్యా మా ఆయన అంటుంది. ఎంత గడుచుదానివమ్మా, నీ చేతిలో నుంచి పారిపోయాడా, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడా అని బోకరించి నీ కోసం రాకుండా ఉంటాడా, చూస్తాను ఎలా రాకుండా ఉంటాడో అని రాత్రంతా అమ్మవారి పాదాల దగ్గర పడుకున్నాడు. ఎంత అదృష్టవంతుడో చూడండి అనంతాళ్వార్లు. తెల్లవారింది, ద్వారాలు తెరిచారు. వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో బంగారు లక్ష్మి లేదు. అర్చకులు హడిలిపోయారు. స్వామివారు పలికారు, అనంతాళ్వారు రాత్రంతా లక్ష్మిని కట్టేశాడు, వెళ్ళి వేడుకొని లక్ష్మిని తీసుకురండి అని అన్నారు స్వామి. అర్చకులు గబగబా వేదమంత్రాలతో మంగళ వాయిద్యాలతోటి వెళ్ళారు. ఏ అమ్మ క్రీగంటి చూపు కోసం మహర్షులు వేచి ఉన్నారో అటువంటి జగజ్జననిని చెట్టుకు తన ఉత్తరీయంతో కట్టి అమ్మ పాదాల దగ్గర కూర్చుని ఉన్నాడు. వాళ్ళ ఆయన వస్తాడని ఎవరిని కట్టేశావో తెలుసా? సర్వజగత్తులను రక్షించగలిగిన వాడి శక్తి స్వరూపిణి ఆవిడని కట్టేశావురా నువ్వు అన్నారు. అమ్మా నిన్ను కట్టేశానా, అంత అదృష్టవంతున్నమ్మా నేను అని మళ్ళీ కూతుర్ని తీసుకెళ్ళి అల్లుడికిచ్చి కన్యాదానం చేసేవాడిలా గబగబా తోటలోని పువ్వులన్నీ తీసుకొచ్చి బుట్టలో వేసి, అమ్మా ఇందులో కూర్చో అమ్మా అని పూల బుట్టలో కూర్చోపెట్టుకుని ఆ బుట్ట మోసుకుని మోసుకుంటూ తెచ్చి స్వామివారి దగ్గర పెట్టాడు. ఆ రోజున స్వామివారు మాట్లాడారు. మామగారు రండి అన్నారు. నా భార్యను నీ కూతురిగా నీ ఇంట్లో కట్టేసుకున్నావయ్యా. నీ ప్రేమతో పూలబుట్టలో పెట్టి ఎత్తి పట్టుకొచ్చావు. నా భార్యకు కన్నతండ్రివి నువ్వు, నాకు మామగారివి కదా. స్వామితో మామా అని పిలిపించుకున్న మహానుభావుడు అనంతాళ్వార్లు.